Hi friends, welcome to Science Park. నేను మీ స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మెథడాలజీలోని ఫస్ట్ చాప్టర్లో గతంలో అడిగిన కొన్ని ప్రశ్నలు మనం చూద్దాం. ఫస్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర భావనలు నియమాలు రూపొందించడానికి ఆధారాలు. ఆప్షన్ వన్, ఆత్మశ్రమ అనుభవాలు, స్ఫురణ అనుభవాలు, అనుకరణ అనుభవాలు, అనుభవాత్మక పరిశీలనలు. ఆన్సర్ is అనుభవాత్మక పరిశీలనలు. సెకండ్ క్వశ్చన్, స్తబ్ద దృష్టిలో విజ్ఞాన శాస్త్రం అనగా? ఆప్షన్ వన్, యథార్థమైన సాక్ష్యాలను ఆధారంగా చేసుకునే విషయం విపులీకరణ. ఆప్షన్ టూ, ఒక క్రియాత్మకత. త్రీ, నిరంతర పరిశీలన ద్వారా మనం మనని గురించి విశ్వాన్ని గురించి తెలుసుకుంటాం. ఫోర్, తమ మధ్య సంబంధాలు కలిగిన సూత్రాలు, నియమాలు, సిద్ధాంతాలు, క్రమబద్ధమైన సమాచారం గల విభాగం. ఆన్సర్ is four, తమ మధ్య సంబంధాలు కలిగిన సూత్రాలు, నియమాలు, సిద్ధాంతాలు, క్రమబద్ధమైన సమాచారం గల విభాగం. క్వశ్చన్ నెంబర్ త్రీ, జీవశాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణమునకు చెందనిది. ఆప్షన్ వన్, పద్ధతులు, ప్రక్రియలు, వైఖరులు, భావనలు. ఆన్సర్ is భావనలు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, పరస్పర సంబంధంతో పాటు విశాలమైన యోగ్యత కూడా ఉన్న వివరణ. ఆప్షన్ వన్ సత్యం, టూ భావన, త్రీ సాధారణీకరణం, ఫోర్ సిద్ధాంతం. ఆన్సర్ is సాధారణీకరణం. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, భారతదేశంలో అధిక ఆహారోత్పత్తికి పెరుగుతున్న జనాభా దృష్ట్యా దోహదపడనివి. ఆప్షన్ వన్ పసుపు, ఎరుపు, హరిత విప్లవాలు. ఆప్షన్ టూ హరిత, శ్వేత, నీలి విప్లవాలు. త్రీ పసుపు, హరిత, శ్వేత విప్లవాలు. ఫోర్ శ్వేత, నీలి, ఎరుపు విప్లవాలు. ఆన్సర్ is హరిత, శ్వేత, నీలి విప్లవాలు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, శాస్త్రీయ ప్రవచనాలు సహేతుకంగా ఉండవు, క్రమబద్ధంగా ఉంటాయి, సత్యదూరాలు క్రమరహితంగా ఉంటాయి. The answer is క్రమబద్ధంగా ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకృతిలో సమన్వయంగా జీవించడం సంస్కృతి నేర్పితే ఆ ప్రకృతి గురించి స్పష్టమైన అవగాహన ప్రసాదించేది. ఆప్షన్ వన్ జీవితం, ఆప్షన్ టూ జీవశాస్త్రం, త్రీ జీవన విధానం, ఫోర్ జీవరాశి. The answer is జీవశాస్త్రం. American Association for the Advancement Science వారి అభిప్రాయం ప్రకారం విజ్ఞాన శాస్త్రం అన్నది.
ఆప్షన్ వన్ ప్రయోగాలు పరిశీలనలు కలిగిన విజ్ఞానం, ఆప్షన్ టూ క్రమబద్ధం చేసిన వ్యవస్థీకరించిన జ్ఞానం, ఆప్షన్ త్రీ ప్రయోగాలు పరిశీలనల నుండి వృద్ధి పొంది తర్వాత ప్రయోగాత్మక పరీక్షలు పరిశీలనల ఫలితాలనిస్తూ పరస్పర సంబంధాలు గల భావనల భావనా పథకాల శ్రేణి, ఆప్షన్ ఫోర్ నిరంతర పరిశీలన, ప్రయోగం, అన్వయం, నిరూపణల ద్వారా మనం మనల్ని గురించి విశ్వాన్ని గురించి అవగాహన పెంచుకొని సక్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియ. The answer is four నిరంతరం పరిశీలన, ప్రయోగం, అన్వయం, నిరూపణల ద్వారా మనం మనల్ని గురించి విశ్వాన్ని గురించి అవగాహన పెంచుకొని సక్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియ. నెక్స్ట్ క్వశ్చన్, నిర్మాణంలో ఉన్న భవనంతో సైన్స్ నిర్మాణాన్ని పోల్చవచ్చు అన్నది ఎవరు? Option one James B Conant, Richardson, three Henri Poincare మరియు R C Sharma, four Karl Pearson. The answer is Henri Poincare మరియు ఆర్సి శర్మ. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణం కానిది? ఆప్షన్ వన్ విజ్ఞాన శాస్త్రం యొక్క శాస్త్రీయ వైఖరులను పెందు పెంపొందిస్తుంది. విజ్ఞాన శాస్త్రం విషయాలను ప్రయోగాత్మకంగా నిరూపించలేము. ఆప్షన్ త్రీ విజ్ఞాన శాస్త్రం ఒక ప్రక్రియ. ఆప్షన్ ఫోర్ విజ్ఞాన శాస్త్రం సంచిత జ్ఞానం. ఆన్సర్ is విజ్ఞాన శాస్త్ర విషయాలను ప్రయోగాత్మకంగా నిరూపించలేము. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణీకరించబడిన ఊహ లేక ఆలోచనే? ఆప్షన్ వన్ యథార్థం, ఆప్షన్ టూ సూత్రం, ఆప్షన్ త్రీ సిద్ధాంతం, ఆప్షన్ ఫోర్ భావన. ఆన్సర్ is four భావన. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రం అంటే విజ్ఞాన శాస్త్ర సూత్రములు, నియమాలు, సాధారణీకరణలు, దత్తాంశాలు అనేవి మాత్రమే కాక ఆప్షన్ వన్ వాటిని సంపాదించే ప్రక్రియని అంటే శాస్త్రీయ పద్ధతిని కూడా కలిగి ఉంటుంది, వాటి ఫలితాలను కూడా కలిగి ఉంటుంది. ఆప్షన్ త్రీ వేరే విషయాలపై దాని వినియోగములకు కూడా కలిగి ఉంటుంది. ఆప్షన్ ఫోర్ అది ఒక కళ. The answer is two వాటి ఫలితాలను కూడా కలిగి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.